ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడవ మాటను గురించి మనం తెలుసుకుందామా? అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనం. అలాగే ఈ విషయం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనంలో, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో ఉంటుంది. యేసు బిగ్గరగా కేకవేసి తన యొక్క ప్రాణాన్ని అర్పించారు. తండ్రి అయిన దేవుడు సృష్టి అంతటిని ఆరు దినముల్లోగా కంప్లీట్ చేసి ఏడవ దినమున విశ్రాంతి తీసుకున్నట్లు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆరు మాటలు సిలువ మీద పలికి ఏడవ మాటకు తన యొక్క ఆత్మను తండ్రి అయిన దేవునికి అప్పగించి ఆయన చనిపోయారు. నిజానికి ఇదొక ప్రవచన నెరవేర్పు. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటి ఐదు ఆ యొక్క ప్రవచన నెరవేర్పు కోసమే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఈ మాటను పలికారు. యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము గలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు యాయీరు కుమార్తెను బ్రతికించారు, నాయను గ్రామంలోని విధవరాలి కుమారుని బ్రతికించారు, లాజర్ను బ్రతికించారు. అంతమందిని బ్రతికించిన యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క ప్రాణమును ఆయన కూడా బ్రతికించుకోగలరు. కానీ తనంతట తానుగానే ఆయన చనిపోతున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే బైబిల్ గ్రంథంలో స్టెఫను అనే వ్యక్తి కూడా దేవుని గురించి మొరపెట్టుచు యేసు ప్రభు ఆయన ఆత్మను చేర్చుకొనుమని పలుకుచు ఆయన చనిపోయారు. ఎవరైతే ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరిస్తారో అలా విశ్వసించిన వారందరూ కూడా నిత్య రాజ్యమునకు వారసులవుతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Praise the Lord.